హలో అండి, అందరు బాగున్నారా? ముందుగా మన ఛానల్ అయితే 50K reach అయింది. Thank you so much అండి ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా కమెంట్ పెడుతూ లైక్ చేస్తూ రెగ్యులర్గా మనతో టచ్లో ఉండే మీకు ఇంకా స్పెషల్ thanks అండి. 50K అనేది చాలా లేట్గా వచ్చిందని అనుకుంటున్నారు మీరు. నీ ఛానల్కి రీచ్ లేదేమో అని నెగిటివ్గా ఆలోచించే వాళ్ళకి ఒకటే చెప్తాను. నేను ఫోకస్ పెట్టినప్పుడే నాకు సబ్స్క్రైబర్లు వచ్చారు. నాకు సబ్స్క్రైబర్స్ కావాలి, వ్యూస్ రావాలి అని ఫోకస్ పెట్టి నేను కంటెంట్ ఇచ్చినప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడు నేను హ్యాపీ. నేను ఫోకస్ పెట్టనప్పుడు, నేను కంటెంట్ ఇవ్వనప్పుడు నేను ఎప్పుడు సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేయలే. నా దగ్గర ఉన్న గుణం ఏంటంటే నేను ఏదైనా ఇస్తేనే దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తా. సో నేను అప్పుడు ఛానల్ని క్యాజువల్గా టైంపాస్కి రన్ చేస్తూ ఉన్నా. నాకు ఒక ఇష్టం అనమాట, జస్ట్ అందులో రీల్స్ షేర్ చేయడము, చిన్న సాంగ్స్ చేసుకోవడము, ఫుడ్ వీడియోస్ చేయడం, ఇలా. దానికి పెద్దగా రారు. ఎప్పుడైతే మనం ఒక జోన్లో వెళ్తామో దానికే వస్తారు. సో అది చేద్దామంటే మన దగ్గర ఏంటంటే అప్పుడు నేను చేసి సబ్స్క్రైబర్స్ వచ్చే టైంలో స్కూల్లో జాయిన్ అయిపోయి ఇంకా నాకు కుదరక అలిసిపోయి ఇంకా చేయలేకపోతూ ఉన్నాను అనమాట. పైగా ఇంకా కొన్ని రోజులు ఇంకా యూట్యూబ్లో కూడా ఇంకెందుకులే శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశా కదా. దానివల్ల ఏంటంటే ఇంకా కంటెంట్ అసలు పూర్తిగా ఇవ్వకుండా మనం టైంపాస్కి చేస్తున్నాం యూట్యూబ్ అనేది. సో దానివల్ల ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ 50K అయ్యారు. నేను హ్యాపీ. నేను ఎప్పుడైనా నేను కంటెంట్ ఇస్తేనే సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తాను. నేను పెట్టే నార్మల్ వీడియోస్ సబ్స్క్రైబర్స్ రాకపోయినా నాకేం బాధ లేదు, బాగా హ్యాపీగానే ఉంటుంది. అది విషయము. ఇంకోటి ఏంటంటే ఈరోజు నిన్న ఈవినింగ్ అయితే మేము కొంచెం కొంచెం నాకేంటంటే ఈ మధ్య ఒకటే ఆలోచన అండి, బిజినెస్ గురించి ఒక పక్క, కొన్నిటి గురించి ఆలోచించి ఆలోచించి నాకు నిద్ర పట్టట్ల. ముందు పైకి డ్యాన్సులు వేస్తుంది బాగానే ఉంటారు. నేను ఆ డ్యాన్స్ వేసి ఒక 30 సెకండ్స్ హ్యాపీగా ఉండేది. ఆ హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు ఎవరు కూడా. దానికి కూడా కుళ్ళుకొని కొంతమంది కమెంట్స్ పెడుతున్నారు. ఆలోచించండి, మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. మీకు ఒకటే చెప్తా, ఆ డ్యాన్స్ వేస్తే 30 సెకండ్స్ హ్యాపీనెస్, బ్యాక్ కెమెరా ముందున్న ఫేస్ ఒకలా ఉంటుంది, ఆఫ్ కెమెరా ఫేస్ ఒకలా ఉంటుంది, ఎమోషన్స్ ఒకలా ఉంటాయి. ఏదో హ్యాపీగా ఉన్నానని కుళ్ళుకొని కమెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నా నేను. ఇంకోటి ఏంటంటే నిన్న ఈవినింగ్ ఇంకా అట్లానే లేజీగా ఉండి ఇంకా ఉదయం నుండి సాయంత్రం దాకా అసలు ఏ పని చేయలే. ఏ పని చేయలేదంటే మా అమ్మకి ఇంట్లో హెల్ప్ చేశానులే. ఇంకా నా వల్ల కాక హెడ్ బాత్ చేసి ఇంకా బయటకు వెళ్దాం నాన్న అనేసి ముగ్గురం అయితే ముందు మా అమ్మ మా నాన్న వెళ్తున్నారు, నేను బయటకు వచ్చేసాము. ఇది ఎక్స్ప్రెస్ హైవే అండి. నేను 2023 స్కూల్ మానుకుని నాన్నమ్మ దగ్గర ఉన్నా కదా, ఇంకా తర్వాత వచ్చినప్పటి నుండి అప్పటికి ఈ పనులు స్టార్ట్ అయిపోయినాయి. మా నాన్న ఇంకా చూస్తూ మమ్మల్ని కూడా అప్పుడప్పుడు తీసుకొచ్చేవాడు. 2024లో ఒక వీడియో పెట్టా, 2025లో ఒక వీడియో పెట్టా వీటి గురించి. సో ఆల్మోస్ట్ 2 years 3 years దాటిపోయి 3 years అయింది వర్క్ స్టార్ట్ చేసి. ఇది వచ్చేసి Bengaluru to Vijayawada express highway అండి. ఎందుకు వస్తామంటే ఇక్కడికి మనకు ఎవరు లేరు, మనతో మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు, మనకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు, బంధువులు ఎవరూ లేరు, మనకంటూ ఎవరూ లేరని ఎందుకు అనుకుంటారు చెప్పండి. మన కోసం ప్రకృతి, నేచర్ ఎప్పుడు రెడీగా ఉంటుంది. మనం ఒంటరిగా వెళ్ళి, మా నాన్న ఇవే చెప్తాడు నాకు కూడా. ఇప్పుడు నేను ఇంట్లో ఉంటా కదా, మాకు మిద్ది మీద చెట్లు ఉంటాయి చుట్టూ, రామచిలకలు వస్తాయి, కాకులు, పావురాళ్ళు, పిచ్చుకలు ఎన్నో వస్తాయి, ఉడతలు, గద్దలా ఇవేంటివి కొన్ని, అవి గద్దలు కాదండి, దాన్ని ఏమంటారు, రాబందులో ఏంటి వస్తాయి కొన్ని కొన్ని అయితే రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి. వాటిని చూస్తూ గోరింకలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అది చూడండి రైల్వే లైన్ అనమాట, సారీ రైల్వే స్టేషన్ అది. అది రైల్వే స్టేషన్. ఈ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళనండి నేను, ఎందుకంటే జనాలు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది అక్కడ. రైల్వే స్టేషన్ చూడటానికి చాలామంది వస్తారు, బట్ ఎక్స్ప్రెస్ హైవే మీదకి పెద్దగా ఎవరు రారండి. మా అమ్మ మా నాన్న వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుందని జస్ట్ అలా చూసినట్టు ఉంటుంది ప్రశాంతంగా అని ఇక్కడికి వస్తా. అలాగా మన కోసం ఎవరు లేరనుకోకుండా ప్రకృతి ఉంటుంది మన కోసం ఎప్పుడు. ఈ చెట్లు, పక్షులు, సైలెంట్గా నేచర్లో అలా చూస్తూ ఉంటే బాగుంటుంది. నాకున్న ఒక అలవాటు ఏంటంటే చల్లగాలికి కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఒక పక్క డ్రైవ్ చేస్తూ ఉంటానా కళ్ళలో నీళ్ళు వస్తాయి, ఉల్లిపాయలు కోసినా కళ్ళలో నీళ్ళు వస్తాయి. అంత సెన్సిటివ్ అనమాట. మా ఇంట్లో ఉల్లిపాయలు కోస్తే నాకు ఇంక నరకమే. చూశారు కదా, చాలా బాగుందండి సన్సెట్ పక్క ఆ చెట్లు. 5 అయింది టైము, అయినా కానీ మంచు ఎలా ఉందంటే, అంటే చాలా ఓపెన్ ప్లేస్ కదా, మంచు బాగా ఉందన్నమాట. ఈ ప్లేస్ ఎంత బాగుందంటే అంత బాగుందండి, ఎంతసేపు అయినా ఉండొచ్చు అనిపించింది. మేమైతే ఇంకా కాసేపు ఇలా వాకింగ్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఇక్కడ టైం స్పెండ్ చేస్తాము. ఇక్కడ దానిమ్మ తోట కూడా ఉందండి. ఫస్ట్ టైం దానిమ్మ తోట చూస్తున్నాను. మన ఇళ్ళలో 1-2 చెట్లు ఉంటాయి, బట్ ఇక్కడ అసలు ఒక పక్షి వాలడానికి లేకుండా, ఒక కాయని పాడు చేయడానికి లేకుండా, ఒక ఉడత రాకుండా ఎంత బాగా సెక్యూర్ చేశారు చెట్లన్నిటిని చూడండి. పెద్ద పెద్ద కాయలు అయితే లేవు కానీ ఇప్పుడే వస్తున్నట్టున్నాయి కాయలు, లేదా ఒకసారి కోసుంటారేమో. అసలు చాలా బాగుంటుంది. చాలా స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఎక్స్ప్రెస్ హైవేది 24 hours Bengaluru to Vijayawada express highway day and night జరుగుతున్నాయి. మొన్న మా ఊరు వెళ్ళొచ్చి నైట్ వస్తున్నా అటు పక్క వర్క్ ఆగట్ల, నైట్ అయినా సరే. నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం అండి. కానీ ఒకటి, మన బలహీనం, మనకి ఎవరైతే బలం అవుతారో వాళ్ళే మన బలహీనత కూడా అవుతారు. సో వాళ్ళే నా బలం, వాళ్ళే నా బలహీనతను కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకి నా మనస్తత్వం అర్థం కాదు. అంటే నేనంటే ఇష్టం కానీ నా మనసు ఏంటి, నా మనస్తత్వం ఏంటి అని మా అమ్మ నాన్నకి ఎప్పటికీ అర్థం కాదు. కానీ I love them, I like them, I respect them. నా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న వీళ్ళే. వీళ్ళు ప్రేమించినంతగా నన్ను ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు ప్రేమించలేరని చెప్పొచ్చు. ఎందుకంటే నిస్వార్థమైన ప్రేమ చూపించేది మన కుటుంబమే. కానీ ఆ నిస్వార్థమైన కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది తోబుట్టువులు కూడా స్వార్థంగా ఉంటారు కొంతమంది విషయాలు. బట్ నా విషయంలో ఏంటంటే వీళ్ళ ముగ్గురు జెన్యూన్ అనమాట. ఇప్పుడు నాకు మనం ఆడపిల్లలం కొంతమంది ఏం చేస్తారంటే తల్లిదండ్రులకి భారం తగ్గిద్దామని వాళ్ళకి ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని పనులు చేద్దాం అనుకుంటారు. అంటే ఒక పెళ్లి విషయం అవ్వనివ్వండి, ఇంకా ఇష్టం లేని దానికని ఒప్పుకోవడము, లేకపోతే ఎందుకు కాంప్రమైజ్ అవుతారు అంటే ఒక ఆడపిల్ల వచ్చే అబ్బాయి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలని ఎందుకు అనుకుంటుంది అంటే తల్లిదండ్రుల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయర్లే, మనకు నచ్చినా నచ్చకపోయినా చేసుకుంటే ఇంకా వీళ్ళకి బాధ ఉండదులే, వీళ్ళకి భారం దించుదాములే అని అనుకుంటారు. తల్లిదండ్రులకి భారం దించుదాము అనే ఆడపిల్ల ఆలోచన తప్ప ఇంకో ఆలోచన ఉండదండి. వాళ్ళకి భారం దించుదామని నచ్చినా నచ్చకపోయినా కొన్ని డెసిషన్స్ తీసుకుందామని అనుకుంటుంది.
కానీ అలా అనాలోచితంగా ఒక ఆడపిల్ల తీసుకునే నిర్ణయాల వల్ల తల్లిదండ్రులకి, అంటే తనకు తెలియదు కదా మంచి చెడు ఏంటనేది, దానివల్ల తల్లిదండ్రులకి ఇంకాస్త భారం పెరిగిద్దండి. అది నాకు తెలిసినంత వరకు నేనైతే మా తల్లిదండ్రులకి భారం తగ్గిద్దాము నా పరంగా అని అనుకుంటూ ఉంటాను. కానీ భారం తగ్గిద్దామన్న క్రమంలోనే కొంచెం భారం పెంచానేమో అని అనిపించింది ఈ మధ్య, అర్థమైంది నాకు. ఎప్పుడైనా సరే నా మనసులో నాకు ఒకరి రూపాయి, అది తల్లిదండ్రులదైనా ఇంకొకరిదైనా, ఒక రూపాయి ఆశించే అలవాటు లేదండి నాకు. నా కష్టం నేను తినాలి అని అనుకుంటాను. ఈవెన్ నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, జాబ్ చేసుకుంటూ డబ్బులు సంపాదించడం వల్ల ఒకరిని అడగాలంటే నాకు నోరు రాదు. నా పర్సనల్ ఖర్చులకి నేను ఇది పలానా కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి అని. అది నా మైండ్ సెట్ అనమాట. ఈవెన్ మా నాన్ననైనా ఫ్రీగా అడగలేను, నా డ్రెస్ కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలని. బట్ ఇంట్లో ఫుడ్ ఇవన్నీ ఏంటంటే అవి ఓకే, అది వేరు, కొంచెం పర్సనల్ ఖర్చులకి. ఇక్కడైతే మనకి ఇందాక చూపించాను కదండి, పోలారం నుండి అది అక్కడ చూపించాను కదా మీకు చిన్నది, పోలారం నుండి మాసారం. ఇటేమో సూర్యుడు ఉన్నారు కదా, అది మాసారం అనమాట, పల్లెటూరు చుట్టుపక్కల. ఇది పోలారము. ఇక్కడ వర్క్ జరుగుతుందండి, చూశారు కదా. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ షెల్టర్ వేసుకొని డే అండ్ నైట్ చేసేటట్టున్నారు. ఆ లైన్ రైల్వే లైన్ అండి, చాలా స్పీడ్గా జరుగుతుంది. మేబీ నాకు నడికుడి నుండి శ్రీకాళహస్తి రైల్వే లైన్ అయితే ఎప్పటికవుతుందో తెలియదు, మరి మేము కూడా వెయిటింగ్ అనమాట. కానీ ఆ రైలు మా ఊరికి వచ్చేసరికి మేము మా ఊర్లో ఉంటామో కూడా తెలియదు. అది ఏదైనా మనం ఎదురు చూసి ఎదురు చూసి మన దాకా వస్తుందనే కాడికి మనం అక్కడే ఉండకుండా వెళ్ళిపోతాం. అభివృద్ధి జరిగే కొద్దీ మేము ఊరికి దూరంగా వెళ్ళిపోతున్నట్టే ఉంది. నిజంగా ఈ మధ్య ఎంత మారిందంటే మా ఊరు, ఒకప్పుడు కనిగిరి అంటే అసలు చాలా చిన్నగా ఉండేది. అసలు ఇప్పుడు ఎంత మారిందంటే ఫస్ట్ పాయింట్ రైల్వే లైన్ రావడం, సెకండ్ ఎక్స్ప్రెస్ హైవే, థర్డ్ వచ్చేసి మనకి ఇప్పుడు కొత్తూరు నుండి టౌన్లోకి వచ్చి వెళ్ళాలి బయట వెళ్ళే వాహనాలు ఏవైనా. బట్ ఏంటంటే అవుట్ సైడ్ హైవే ఒకటి వేసారనమాట, బైపాస్ హైవే లైన్ వేసారనమాట. నాకు ఈ రోడ్ల గురించి పెద్దగా తెలియదండి చెప్పడము. అంటే టౌన్కి టచ్ కాకుండా బయట వేశారు. అసలు నిన్న అంటే ఇప్పుడు ఇది అయిపోయాక మేము వెళ్ళామన్నమాట. ఆ వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే నైట్ కదా, ఇంకా నా ఫోన్ నా స్కూటీలో ఉంటుంది, మా అమ్మ మా నాన్న బండి మీద ఉంటుంది, కుదరలేదు వీడియో తీయడం, రిస్క్ అనేసి ఫోన్ ఇవ్వలేదు మా అమ్మకి నేను. ఎంత బాగుందంటే ఆ రోడ్డు మీద వెళ్తూ ఉంటే చాలా అంటే చాలా బాగుంది. మా కనిగిరేనా అన్నట్టు డౌట్ వచ్చింది నాకైతే. ఇంకా అలా హైవే మీదకి వెళ్ళేసి అక్కడ అంటే ఇప్పుడు కనిగిరి నుండి ఇప్పుడు కొత్తూరు అంటే పామూరు రూట్ అనమాట. పామూరు నుండి పొదిలి మధ్యలో కనిగిరి ఉంటుంది. పామూరు నుండి కనిగిరి టౌన్లో పని లేకుండా పొదిలి వెళ్ళాలనుకున్నారు అనుకో, ఆ టౌన్లో కాకుండా బయట ఆ హైవే ఎక్కేసి వెళ్ళిపోతారు. అసలు మంచి ఆ కొండను చూస్తూ వెళ్తామండి, కొండ కనిపిస్తుంది, ఏదో బయట సిటీకి వెళ్ళిన ఫీలింగ్ ఉంది నాకైతే. నిన్న ఫస్ట్ టైం నేను వెళ్ళాను ఆ హైవే మీద ఇంతవరకు, అంటే అంతకుముందు మా నాన్నతో వెళ్ళాను కానీ నేను ఎప్పుడు డ్రైవ్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సరే అంత దూరం నేనే అనమాట, ఇంకా కొత్తూరు నుండి కనిగిరిలోకి వస్తుంటే కనిగిరిలో కాదులే నాన్న, అక్కడ మా నాన్న ఇప్పుడు చెప్తారు కదా ఆల్తాఫ్ పరోటా హోటల్ ఉందనేసి, పరోటా హోటల్కి వెళ్దామని బయలుదేరిపోయాము. ఇక్కడైతే మాత్రం అండి ఈవినింగ్ నిజంగా ఆ పక్షులు కానీ, ఆ చెట్లు కానీ, చుట్టూ పంట పొలాలు కానివ్వండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మంచుకి ఆ సన్సెట్ రెండు కళ్ళు చాలా అంత జాయ్ఫుల్గా ఉంది ఈ నేచర్లో ఇలా టైం స్పెండ్ చేయడం. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మేమేం చేసామంటే దారిలో వచ్చేటప్పుడు ఇంకా రేగ్గాయలు ఉన్నాయి. అప్పటికే టైం 5:30 దాటిపోయిందని మా నాన్న స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. నేను ఒక్కదాన్ని వెనక ఆగి కోసుకుంటున్నా. మా నాన్న నేనైతే బండి ఆపుతాడనమాట. ఇంకా రోడ్ సైడ్ ఏమున్నాయండి కాయలు ఈ చెట్టుకైతే, చాలా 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 బాగున్నాయి, టేస్టీగా ఫ్రెష్ కాయలు అప్పుడే కోసుకొని తింటూ ఉంటాము. ఈరోజు స్పెషల్గా రెగ్గాయల కోసం అంటూ ఆగలేదు, కానీ చూసారు కదా చాలా బాగున్నాయి. ఇలా చెట్టు మీద కాయలు కోసుకుని తినే అదృష్టం ఎవరికుంటుంది చెప్పండి. ఇలా మనం చక్కగా చెట్ల కాయలు కోసుకుని తినడం ఎంత లక్కీ అంటే అంత లక్కీ. చెప్పా కదా, ఇంకా ఈ రేగ్గాయలు కోసుకొని తినేసి తింటానే బండిలో నోట్లో వేసేసుకుంటా బయలుదేరిపోయి ఆల్తాఫా హోటల్కి అయితే వచ్చేసామండి. నాకు కిచిడి ఆర్డర్ చేయాలో పరోటా ఆర్డర్ చేయాలో కన్ఫ్యూజన్లో పరోటా ఆర్డర్ చేశాను. నాకు భలే కన్ఫ్యూజన్ అండి ఏ సెలెక్ట్ చేసుకోవాలో. మా అమ్మకైతే హాఫ్ ప్లేట్ కిచిడి, చికెన్ కూడా ఆర్డర్ చేసాము, హాఫ్ ప్లేట్ ఏమో ఇది కూడా తిన్నట్టే లేదు అసలుకి. ఇంకా 3 పరోటా ప్లేట్కి. మా నాన్న కూడా పరోటా ఆర్డర్ చేశారు. నాకు వచ్చిన మూడులో ఒక పరోటా మా అమ్మకేసాను, సగం మా నాన్నకేసాను, ఇంకా ఒకటిన్నర నేను తిన్నా. ఇది అండి, నాకు ఆ కొంచెం తిన్నందుకే గొంతులోకి వస్తుంది. ఏమి బాగుంది కానీ కిచిడి తినుంటే బాగుండేది అనిపించింది.